అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
నీరుగట్టువారిపల్లెలో అమ్మ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో చేపట్టిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లి నుండి కరణ్ గురుస్వామి ఆధ్వర్యంలో పాదయాత్ర ద్వారా శబరిమలైకు బయలుదేరిన వంద మంది అయ్యప్ప స్వామి భక్తులు. కక్ష కట్టిన ఒంటరి ఏనుగు. గతంలో ఇల్లు ధ్వంసం, నేడు దూడను చంపిన వైనం. భయభ్రాంతులతో బాధిత రైతు కుటుంబం. భూ కబ్జాలకు పాల్పడ్డారని వైసీపీ సర్పంచ్ను అరెస్ట్ చేసిన ముదివేడు పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే అమ్మ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో సోమవారం నీరుగంటి వారిపల్లిలో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా ప్రారంభించారు. వివేకానంద మున్సిపల్ పాఠశాల సమీపంలో అమ్మ సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరం ద్వారా నలభై ఐదు యూనిట్ల రక్తాన్ని దాఖల నుండి సేకరించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ అమ్మ సర్వీస్ సొసైటీ ఫౌండర్ మడక సుబ్రహ్మణ్యం సేవలు సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నాయని, రెండు వేల ఇరవై రెండులో సొసైటీని స్థాపించారని, నాగేశ్వర రెడ్డి, శేఖర్, గణేష్, గుణశేఖర్, జయకృష్ణ స్వచ్ఛంద సంస్థ ద్వారా భవన నిర్మాణ కార్మికుల పిల్లలను చదివించడం, పేద విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేయడం, అనాథ ఆశ్రమాలలో ఉన్నటువంటి నిరాశ్రయులకు కావాల్సిన నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం, మొక్కలు నాటే కార్యక్రమాలు వంటి ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా మదనపల్లి పట్టణంలో సేవలు అందిస్తున్న సొసైటీ సభ్యులను ఎమ్మెల్యే షాజహాన్ బాషా అభినందించారు. ఈ కార్యక్రమంలో నీలకంఠ కమలామణి కృష్ణ టేక్ ఈ కార్యక్రమంలో నీలకంఠ కమలామణి కృష్ణ, మూడవ వార్డు ఇన్ఛార్జ్ శ్రీనివాసులు, బాలమణి శేఖర్, ప్రభాకర్, నాయ బ్రాహ్మణ సంఘం మంజునాథ్, చేతు, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అమ్మ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
సర్వీస్ సొసైటీ, ఈ సొసైటీ సర్వీస్కి మారు పేరు. నిరంతరం వీళ్ళు ప్రజల సమస్యల పట్ల ప్రజలకు మంచి సర్వీస్ ఇచ్చేటట్టుగా ఈరోజు రక్తదాన శిబిరం చేస్తున్నారు. దాదాపు నలభై యూనిట్లు ఈరోజు రక్త రక్తదానం చేస్తున్నారు. ఇవి కాకుండా పిల్లలకి చదువులు, చదువులు కావని పుస్తకాలు, అదేవిధంగా మీకు హై స్కూల్ విద్యా వాలంటీర్లకి జీతాలు ఇస్తున్నారు. ఇవే కాకుండా భవన నిర్మాణ కార్మికుల పిల్లలు కూడా చదివిస్తున్నారు. ఇదే కాకుండా ఏమి వీళ్ళు ఐదు ఐదు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఈ రక్తదాన కార్యక్రమం దాదాపు రెండు వందల పై చెట్లు చెట్లు నాటి ఏమి ఈ చెట్లు కూడా ట్రీ గార్డులు ఇచ్చి పూర్తి స్థాయిగా అమ్మ సర్వీస్ సొసైటీ ద్వారా ఇస్తున్నారు. దీనికి కారకులు ముఖ్యంగా ఈరోజు ఎవరెవరంటే సుబ్రహ్మణ్యం, నాగేశ్వర్, శశిశేఖర్, అదేవిధంగా గణేష్, గుణశేఖర్, జయకృష్ణ, వీళ్ళందరికీ కోఆర్డినేట్ చేస్తూ మా శేఖర్ నా తమ్ముడు నిరంతరం ఎప్పుడు చూస్తే నీరుగుటోరుపల్లి నాయకులు నీలకంఠన్న, కమలమారి కృష్ణన్న వీళ్ళందరూ దగ్గర తీసుకొని నిరంతరం సమస్యలపై.
వారి ఆలయ నిర్మాణ వార్షికోత్సవం సందర్భంగా ముసిరెడ్డి గారిపల్లి నందు ఈ టెంపుల్ని నిర్మించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అమ్మా సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మా సర్వీస్ సొసైటీ రెండు సంవత్సరాల ముందే దీన్ని స్థాపించడం జరిగింది. అంతకు ముందు నుంచి కూడా సేవా కార్యక్రమాలు అనేటివి జరుగుతూనే ఉన్నాయి. కానీ రూపకల్పన జరిగింది రెండు సంవత్సరాల క్రితం జరిగింది. దాన్ని ఉద్దేశించి అమ్మా సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో చాలా వరకు విద్యకు ప్రాముఖ్యతనిస్తూ గత సంవత్సరము వివేకానంద హై స్కూల్ నందు ఒక సంవత్సరం పాటు విద్యా వాలంటీర్నిచ్చి అమ్మా సర్వీస్ సొసైటీ ద్వారా శాలరీ పే చేసి పిల్లలకి విద్యను అందించాలన్న ఒక ఉద్దేశంతో అమ్మా సర్వీస్ సొసైటీ ద్వారా ఒక సాయం చేశాం. అంతేకాకుండా ఏదైతే భవన కార్మికులు ఉన్నారో వాళ్ళ సమస్యల్లో ఉన్నప్పుడు వాళ్ళ పిల్లల్ని కూడా కొంతమందిని మనం చదివించడం జరిగింది. అది కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని సంస్థలకి, అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి కూడా చేయూతనివ్వడం అనేది అమ్మా సర్వీస్ సొసైటీ శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ ఎం షాజహాన్ బాషా అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి జర్నలిజం సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈ సంస్థకి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఏదైనా సమాజానికి సేవ చేయడంలో ముందుంటామని చెప్పి అమ్మా సర్వీస్ సొసైటీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
బిడ్డలను పోషించుకోవాలని ఆతృతతో ఎన్నో కష్టాలకు ఓర్చి ఇంట్లో పాచి పనులు చేసేందుకు కువైట్ కు వెళ్లిన బాధితురాలు పార్వతమ్మ అక్కడి పోలీసులు అరెస్టు చేసి తీవ్ర మానసిక శోభకు గురి చేయడంతో ఇంకా ఇండియాకు రాలేనని కన్నీటి పర్యంతమైన తంబలపల్లి నియోజకవర్గ పెద్దమండ్యం మండలం వడ్డేవంక తండాకు చెందిన బాధితురాలు.
భర్త శంకర్ నాయక్ కువైట్లో తన భార్య ఎదుర్కొంటున్న కష్టాలను మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా దృష్టికి తీసుకురావడంతో పార్టీ సీనియర్ నాయకులు రాటకొండ మధుబాబుకు కువైట్లో పోలీస్ అధికారితో పరిచయం ఉండటంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాకు చెందిన పోలీసు అధికారి రషీద్ను ఫోన్లో సంప్రదించి పార్వతమ్మకు జరిగిన అన్యాయాన్ని వివరించడంతో సానుకూలంగా స్పందించిన పోలీస్ అధికారిని బాధితురాలు పార్వతమ్మను రెండు రోజుల క్రితం క్షేమంగా ఇండియాకు పంపించడం జరిగిందని బాధిత కుటుంబంతో కలిసి ఎమ్మెల్యే మీడియా సమావేశంలో తెలిపారు.
ఏమి వీళ్ళ పిల్లలు కొడుకు మీరు, వీళ్ళ భర్త ఎవరు, వీళ్ళిద్దరూ నా దగ్గరికి రావడంతో నేను అక్కడ మన మదన్న ఒక నంబర్ ఇచ్చారు, రాషిదా మేడం అని. ఆ మేడంకి నేను కన్సల్ట్ చేసిన తర్వాత గవర్నమెంట్లో మాట్లాడి ఈమె ఆరు ఆరు ఐదు సంవత్సరాలు జైలుకి వెళ్ళిపోయే సందర్భం ఉన్నది. పార్వతమ్మ అనే ఆమె వాళ్ళ భర్త వాళ్ళ అబ్బాయి వాళ్ళిద్దరూ నాకు ఒక నాలుగు రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి, మా అమ్మ ఇట్లా కువైట్లో ఉంది, నానా కష్టాలు పడతా ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ భర్త ఆమె భర్త కూడా వచ్చి ఎట్లయినా కానీ మా భార్య కన్నా ఇండియాకి రప్పించండి అని చెప్తే, నాకు అప్పుడు మా మదన్న వచ్చి అక్కడ రాషిదా అని ఒక మేడం ఉన్నారు, ఆ మేడం గారి నంబర్ ఇచ్చారు. తక్షణం ఆమెకు మాట్లాడితేనే ఆమె గవర్నమెంట్ అక్కడ కువైట్ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు మేడం, పోలీసు. ఎంత బాధ్యతగా స్పందించారంటే రియల్లీ మానవత్వానికి మారిపేరు రాషిదా మేడం గారు. ఎందుకంటే తక్షణం మాట్లాడి ఈమెకి ఎట్లయినా కానీ తీసుకొని ఈమెకు కెమెరాలు రికార్డ్ చేశారు. రికార్డ్ చేసేసి ఈమె ఎందుకు ఏదో బాధతో జరిగిపోయింది, కావాల్సింది కాదు. కాకపోతే అది ఏం చేసిందంటే రికార్డ్ చేసి ప్రభుత్వానికి చూపించి ఐదు సంవత్సరాలు ఈమె జైలుకు పంపించాలని చెప్పి ఒక ఒక మొత్తం రెడీ చేశారు. అటువంటి టైంలో ఇంకా నేను చెప్పాను మేడం, రిస్క్ తీసుకొని నేరుగా కువైట్ రాజు దగ్గరికి వెళ్ళి ఆ రాజు దగ్గర నుంచి చెప్పించి తక్షణం ఈమెకు ఇడిపించి ఈమెకు ఈరోజు మదనపల్లికి తన కుటుంబాలతో చేరి ఉన్నదంటే నేను నా వంతు సహాయం చేస్తూ రాషిదా మేడం ద్వారా ఖచ్చితంగా ఈమెకు ఇక్కడ వచ్చేదానికి కారకులైన మదన్న గారికి ఆ ప్రత్యేక రాధికా మేడం రాషిదా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారి ఇంటి దగ్గరికి ఈమె కుటుంబ సభ్యులు వచ్చి ఈడ వాళ్ళ ఆమె కువైట్లో ఇరుక్కుంటే మనకు రషీదా మేడం గారి కుటుంబంతో వ్యక్తిగతంగా చాలా కాలంగా పరిచయం ఉండటం వల్ల గూడూరుకు సంబంధించి వాళ్ళు చిన్న కాలంలోనే అక్కడ కువైట్కి వెళ్ళి ఉన్నత విద్యలు అభ్యసించి ఆ కువైట్ రాజరికంలో విదేశాంగ వ్యవహారాల ఉన్నత స్థాయి పోలీస్ అధికారిగా ఆమె ఆడ ఉండడం, ఈమె ఈరోజు రావడానికి చాలా ఇందాక షాజహాన్ బాషా అన్న గారు చెప్పినట్లు ఆమె ఏదో పొరపాట్లు చేసినాయని సీసీ కెమెరాలో రికార్డు కావడంతో అక్కడ చాలా పెద్ద శిక్ష ఈమెకు విధించాలని చెప్పి ఆ ఆ దేశ ప్రభుత్వము ఉత్తర్వులు.
తాండా, పెద్దమండ్యం మండలం, అన్నమయ్య జిల్లా.
బాబాయ్ సార్ షాజాన్ సార్ నాకు సాయం చేసినాడు. మేడం కువైట్లో నేను పడింది నాకు సార్లు చూసి సాయం చేసిన చేసి రచిత మేడం ఇక్కడ మా కుటీరం సభ్యులు చేర్పించింది. చల్లగా ఉండాల సార్.
ఇక డీటెయిల్స్ చూస్తే ఆయుర్వేద వైద్యంతో ఇరవై ఐదు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ ఎస్కే బాషా మదనపల్లి డివిజన్ లో సుపరిచితులని, ఆయన ఆయుర్వేద వైద్యం ద్వారా దీర్ఘకాల జబ్బులు నయం చేయడంలో దిట్ట అని మదనపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడ్డి సాహెబ్ పేర్కొన్నారు.
రీఓపెనింగ్ చేసినాను. ఇంతకుముందు అన్న చెప్పినారు, నేను నైన్టీన్ నైంటీ వన్ నుంచి సేవలో ఉన్నాను, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ డిఫికల్ట్ కేసెస్కి బాగా టేకప్ చేస్తాను. డిఫికల్ట్ కేసెస్కి క్యూర్ చేసే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చాలామంది బిడ్డలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు బాధపడుతూ ఉంటే నా సర్వీస్లో one hundred and sixty four cases success అయినాయి, బిడ్డలు కలిగినాయి. చాలామంది దాని గురించి బిడ్డల డాక్టరు, బిడ్డలకి మందు ఇచ్చే డాక్టర్ అని కూడా ఒక పేరు ఉండింది. కానీ నాకు రీసెంట్గా యాక్సిడెంట్ కావాలన్నా వల్ల సెవెన్ మంత్స్ బ్రేక్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ రీఓపెనింగ్ హాస్పిటల్ చేసినాను. నేను అందుబాటులో ఉంటాను. ఆయుర్వేదిక్ తక్కువ ఖర్చులో మెడిసిన్స్, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ద్వారా నేను ట్రీట్మెంట్ ఇస్తున్నాను. ప్రజలు నేను ఇంట్లో ఉంటే ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ ఇంట్లో ఉండాలంటే నాకు మనసు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇక్కడ కూర్చొని ప్రజలు వస్తే వాళ్ళకి ట్రీట్మెంట్ నాకు తెలుసు, నేను బాధపడింది, నా ఆరోగ్యం ఎట్లా ఉండింది, నాకు ట్రీట్మెంట్ ఎట్లా జరిగింది, నిన్న పేషెంట్ యా విధంగా ఫీల్ అవుతారు గాయాలు పడిన తర్వాత వాళ్ళ బాధలు ఉంటే అది నాకు అర్థమైంది. అందువలన ఆ నొప్పి నాకుంది కాబట్టి ప్రజలకు కూడా ఆ విధంగా ఉంటుంది. దానికి ఉపయోగపడి మనం ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి బాగా చేయాలనే ఉద్దేశంతో మళ్ళా నేను అన్నకి చీఫ్ గెస్ట్గా పిలిపించుకొని నేను ఈ ఓపెన్ చేసినాను. అందరితో నేను చెప్పడం ఏమంటే తక్కువ ఖర్చులో ఏ ట్రీట్మెంట్ కానీ, కిడ్నీ స్టోన్స్ కానీ, ఆర్థటిక్స్, బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్.
ఇంచుమించు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో హాస్పిటల్ ఓపెన్ చేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి ప్రజాసేవకు అంకితమై ప్రజల ఆరోగ్యానికే మొదటి ప్రాధాన్యత ఇస్తూ మంచి పని చేస్తూ సమాజంలో తన వంతు సమాజానికి సాయపడే విధంగా కష్టపడుతూ వస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ మధ్యనే గత ఐదున్నర నెలలు ఇంచుమించు ఈ నెల ఇరవై ఏడో తేదీ వస్తే ఆరు నెలలు అవుతుంది. దురదృష్టవశాత్తు టూ వీలర్లో నుంచి పడిపోయి గాయాల పాలై ఎక్కువ శాతము బాడీ అంతా మళ్ళీ ఎన్ని రోజులు కోలుకుంటాడో తెలియనంత ఇదిగా ఆ విధంగా జరిగిన సంఘటన తర్వాత ఊహించిన విధంగా ఈరోజు చాలా బాగా కోలుకున్నారు. ధన్యవాదాలు సార్ గారికి. ఇప్పటి నుంచి మళ్ళీ ఈ హాస్పిటల్ను మళ్ళీ ఓపెన్ చేసి ప్రజాసేవకు మళ్ళీ తన వంతు కృషి చేయాలనే మంచి ఉద్దేశంతో ఇంకా కోలుకోవడానికి కొద్దిగా టైం పడుతుందన్నా కూడా ఏదో విధంగా నేను కష్టపడి పనిచేస్తాను, నేను ప్రజల్లో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ రీఓపెన్ చేసి ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచి ఓపెన్ చేసినారు. సారు సేవలు మదనపల్లి ప్రజలందరూ ఉపయోగించుకొని వారి ఆరోగ్యానికి మొదటి మెట్టుగా మన సార్ని ఎంచుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలోపతి కంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ మన సార్ సేవలను ఉపయోగించుకొని వాళ్ళ ఆరోగ్యాలను మెరుగుపరచుకోవాల్సిందిగా కోరుకుంటూ సార్కి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను.
అంగల్లు వైసీపీ సర్పంచ్ విశ్వనాథరెడ్డిని ఆదివారం పోలీసులు అరెస్టు చేశారు. మదనపల్లి రూరల్ సీఐ రమేష్ కథనం. కురబలకోట మండలం అంగల్లులో ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో పోలీసులకు కేటాయించిన భూమిని గుడి పేరుతో సర్పంచ్ విశ్వనాథరెడ్డి మరికొందరు కబ్జా చేయడానికి యత్నించి జేసీబీతో చదును చేశారు. తెలుసుకున్న పోలీసులు వచ్చి స్టేషన్ కు తీసుకువెళ్లారు. సర్పంచ్ విశ్వనాథరెడ్డితో పాటు మరో ఐదుగురిపై ముదివేడు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసి అరెస్టు చేసినట్లు తెలుస్తోంది.
అంగళ్ళు పంచాయతీ లిమిట్స్లో మాకు ప్రభుత్వం వారు రెండు వేల పంతొమ్మిదిలో సర్కిల్ ఆఫీసు, పోలీస్ స్టేషన్ నిర్మించడానికి ఒక పది సెంట్ల స్థలాన్ని కేటాయించడం జరిగింది. ఆ స్థలంలో బిల్డింగ్ నిర్మించడానికి కోసం మేము మా హయ్యర్ అప్స్కి ప్రపోజల్లు పెట్టడం జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. ఈలోపు గుడి అనే నెపంతో అంగళ్ళు స్థానిక సర్పంచు మరి ఐదు మంది కలిసి ఒక జేసీబీని తెచ్చి మా పోలీస్కి కేటాయించిన స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది తెలుసుకున్న మా head constable, Mudivedu head constable ఆపడానికి ప్రయత్నిస్తే అతని మీద దౌర్జన్యం చేసి జేసీబీతో తొక్కించడానికి ప్రయత్నం చేశారు. దాని మీద కేసు నమోదు చేసి ఆ ఆరు మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
అంగళ్ళ సమీపంలోని చేనేత నగర్ నుంచి కరెంటు గురుస్వామి ఆధ్వర్యంలో వంద మందికి పైగా అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న భక్తులు శబరిమలైకు పాదయాత్రను ప్రారంభించారు.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి ఏటా పాదయాత్ర ద్వారా శబరిమలై అయ్యప్పను దర్శించుకున్న కరెంటు గురుస్వామి ఆధ్వర్యంలో ఈ ఏడాది వంద మందికి పైగా భక్తులు పాదయాత్ర ద్వారా శబరిమలైకు వెళ్లేందుకు నేడు యాత్రను ప్రారంభించారు. ఈ నెల ముప్పై ఒకటవ తేదీ శబరిమలై అయ్యప్పను దర్శించుకోనున్నట్లు గురుస్వామి మీడియాకు తెలిపారు.
మన సంకల్పము నెరవేరాల స్వామి అని చెప్పేసినాడు. అందువల్ల ఇద్దరు బయలుదేరి తొప్పూరు ఘాటు పైన ఒక నెల నడిచినాం స్వామి. నడిచిన తర్వాత శబరిమల పోయి అయ్యప్ప దర్శనం చేసుకున్నాము. అయ్యప్ప దర్శనం చేసుకున్న తర్వాత అక్కడనే నాలుగైదు రోజులు ఉండి జ్యోతి దర్శనం చేసుకొని బయలుదేరి ఇంటికి వచ్చినాము స్వామి. ఇది విషయము. ఆ రోజుల్లో మాకు డబ్బు లేదు, డబ్బు లేదు, వసతులు లేవు, మాకు ఫోన్ లేదు. మేమేమైనా ఇంటికి వార్త ఇవ్వాలంటే పోస్ట్ ఆఫీసుకు పోయి ట్రంకాలు బుక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మాదిరి మొబైల్స్ అవన్నీ లేవు. ఆ రోజుల్లో చాలా అవస్థపడినాము. ఒక పక్క చూస్తే జోబిలో డబ్బులు తక్కువ, మళ్ళీ తిరిగి వచ్చేదానికి డబ్బులు ఉంటుందో లేదో భయపడి కొద్దిగా కొద్దిగా అన్నం ఒక పూట తినడము, ఒక పూట పస్తుండము అట్లా కూడా చేసినాం సమయం. చాలా ఇబ్బంది పడినాము. అయ్యప్పకు లాస్ట్లో అయ్యప్ప మహానుభావుడు మాకు అనుకరించి దర్శనం ఇప్పించినాడు. వచ్చేటప్పుడు ప్రశాంతంగా సంతోషంగా హాయిగా ఇల్లు చేరుకున్నాం స్వామి. ఇది మా విషయం, మా జీవిత చరిత్ర స్వామి. ఈరోజు స్వాములకు ఏమీ ఇబ్బంది కలగకూడదు. నా మాదిరి నేను ఇంత ఇబ్బంది పడినాను, నేను ఇంత కష్టపడినాను, కానీ ఇంక మీదట స్వాములు కొంతమందిని పిలుచుకోవాలనేసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ట్రై చేసినాను స్వామి. తర్వాత సెవెంటీ సిక్స్లో నా వెంబడి చిన్నరాజ స్వామి అనే ఒక స్వామి సంకల్పం చేసుకొని నా వెంబడి వస్తానని చెప్పినాడు. సరే అన్నాము, ఇద్దరు పోయినాము.
గంగవరం మండలం బండమీద జరవారిపల్లి గ్రామంలో ఒంటరి ఏనుగు దాడిలో దూడ మృతి చెందింది. బాధితుడు రెడ్డప్ప కుటుంబీకులు తెలిపిన వివరాల మేరకు సోమవారం ఉదయం ఒంటరి ఏనుగు ఇంటిపై దాడి చేసి పొగగొట్టం ఇంటి తలుపులు ధ్వంసం చేసి దూడను చంపిందని తెలిపారు.
ఇంకొక ఆవు శబ్దాలకు భయపడి దారం తెంపుకొని వెళ్లిపోయి ప్రాణాలతో బయటపడిందన్నారు. గత వారం కూడా మా ఇంటిపై దాడి చేయగా మేము త్రుటిలో ప్రాణాలతో బయటపడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంట్లో ఉన్న వరి, రాగులు తదితర ఆహార పదార్థాలను తొక్కి తిని ధ్వంసం చేసిందన్నారు. అధికారులు, నాయకులు ఇంతవరకు కనీసం పట్టించుకున్న పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సోమవారం నిన్న సోమవారం నాడు వచ్చింది. ఈ సోమవారం మళ్ళా వచ్చి మా ఏనుగులు వచ్చి ఏనుగు వచ్చి మళ్ళీ మా ఇల్లు అంతా దెబ్బేసి మమ్మల్ని ఎవరు పట్టుకోవాలి, అధికారులు ఎవరు పట్టించుకోవాలి మనల్ని మమ్మల్ని దాన్ని మీరే గమనించండి. మాకేమన్నో ఏమన్నో జాగానో పాడు ఏమన్నో చూపించండి, మేము కట్టుకుంటాము. ప్రాణ భయం ఎక్కువ ఉండదు, ఎవరు పట్టించుకోలేదు.
ఉండింది బత్తి మంది గిత్తమంతా ఈడ్చుకొని వెళ్ళిపోయింది. పోయిన సోమవారం రోజు అది జరిగింది. మంగళవారం రోజు మేము పోయినాము, వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. బత్తి ఉన్ని బత్తి అంతా ఈడ్చుకొని తినేసి వెళ్ళిపోయింది. ఫారెస్ట్ వాళ్ళు ఒక ఓన్గా మూడు వేలు ఇచ్చినారు, పిల్లోళ్ళు గిల్లోళ్ళకి అంతా తినండి అనేసి. దాన్ని ఎత్తుకొని ఒక పూట తింటే ఒక పూట తినకుండా ఉన్నాం. మళ్ళీ పోయిన పొద్దు దీని మీద వచ్చి పొయ్యి గుళ్ళంతా తోసేసి తలుపులంతా తోసుకొని దూడ దొక్కేసి దూడ మీద రాతి కోసం అంతా దొల్లించుకొని ఉనిందంతా పోయింది. అరిచి అపరించుకొని మళ్ళాక వాళ్ళ ఇంటి దగ్గరికి పరిగెత్తి వెళ్ళిపోయినాము. ప్రభుత్వం నాయకులు పట్టించుకోలేదు. మాకేదన్నా న్యాయం జరగాల.
రాత్రి మీరు ఎక్కడ ఉన్నారా?
ఊర్లో ఇల్లు చేదు జాగా, వాళ్ళ ఇంటి దగ్గర పనుకొని లేచి వచ్చినాం భయానికి.
రాత్రి అంటే ర- ఏనుగు వచ్చినప్పుడు ఇంట్లో ఉన్నారా?
ఉన్నాము, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, పైన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లేచి వచ్చినాము
ఏడా? ఆ.
ఈశ్వరన్న ఇంట్లో ఉంటుంది.
దొల్లిచ్చే కుదిరికి. ఇంకేం చేయదు, ప్రాణమన్నా మిగిలించుకోవాలి కదా సార్. ఇప్పుడు ఈ పిల్లలంతా మేమేం చేయదు, ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు మాకి, వాళ్ళైనా మిగిలించుకోవాలి కదా.
జేబులు జేబులో దొబ్బేసి ఉండాది.
వాళ్ళ ఇంటి దగ్గరికి పోయేసి వచ్చే కుదిరికి ఇదంతా దొల్లిచ్చేసి సౌండ్ వచ్చే కుదిరికి పరిగెత్తి లేచి వచ్చినాం.
జేబులు దొబ్బేసి.
కాదక్క, ఏనుగు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.